మీకు చెప్తే ఇప్పుడు మేము వేరే డిపార్ట్మెంట్, వాళ్ళు వేరే డిపార్ట్మెంట్, వాళ్ళు మాకు ఎట్లా వింటారు కొంచెం.
ఉమ్.
అందుకే నేను డిఎం గారికి పెట్టి డిఎం గారి నుంచి తెప్పిస్తున్నాము.
ఉమ్.
సార్కి చెప్పినాము, సార్ చెప్తే తెప్పిస్తాను, నేను తెప్పిస్తానండి అని అన్నారు.
ఉమ్.
రెండు పొద్దున కూడా ఫోన్ చేసిన, సార్ తెప్పించి మిల్లుకు వాళ్ళని పంపిస్తాము, నేను మిల్లుకు వాళ్ళని పంపిస్తున్నాను, వాళ్ళు తెస్తారు.
సరే సార్, తెప్పి మిల్లు మిల్లుకు ఇప్పుడు టైం సుమారు పది అవుతుంది సార్. సార్ ఆ.
తెచ్చిన తర్వాత
ఓ రెండు మూడు అయ్యే వరకు వస్తాడా వీడికి?
కంపల్సరీ తెచ్చుడే, తెప్పి చూసుడే. మాకైనా అనుమానమే కదా అది, మీకన్నా ముందు మాకు కూడా.
ఓకే రే మీరు మీరు.
నాగపల్లి ఐకేపీ సెంటర్లో జరిగిన అవకతవకల మీద ఈరోజు బీఆర్ఎస్ సంబంధించిన నాయకులందరం కూడా ఇక్కడ నాగపల్లి ఐకేపీ సెంటర్ రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి నిన్నటి రోజున ఏదైతే ఒక్కొక్క బస్తాకు మరి కిలోన్నర చొప్పున మరి ఏదైతే కాంటాలు ట్యాంపరింగ్ చేసి నిర్వాహకులు ఇక్కడ మరి వాటిని మరి మిల్లులు ఏదైతే మిల్లులకు పంపే వాటిలలో సుమారు ఒక్కో లారీకి ఆరు క్వింటాళ్లు ఎక్కువగా వేసి రైతులను నిండా ముంచిన సంగతి మరి నిన్నటి రోజునే బయటపడ్డది. ఈరోజు ఐకేపీకి సంబంధించిన సీసీ ఏపీఎంలతో మాట్లాడితే వాళ్ళు కొన్ని వేబిల్లులు తీసుకొచ్చిండ్రు. మొత్తం ముప్పై ఆరు లారీలకు గాను ఆరింటికి సంబంధించిన వేబిల్లులు తీసుకొచ్చారు. అందులో ఒక్కొక్క వేబిల్లుకు ట్రక్ షీట్కు చూసుకున్నట్టయితే ఆరు క్వింటాల తేడా వస్తుంది. అంటే ఒక్కో రైతుకు సుమారు రెండు క్వింటాల నుంచి మూడు క్వింటాల వరకు నష్టం జరుగుతున్న పరిస్థితి ఇక్కడ నెలకొని ఉన్నది. ఇక్కడ మంథని నియోజకవర్గంలో sridhar babu ఇక్కడ ప్రాతినిధ్యం వహించే మంత్రి నియోజకవర్గంలో ఈ రకంగా ఐకేపీలలో దోపిడీ జరుగుతా ఉన్నది. రైతులను ఒక గింజ కూడా నష్టపోనీయమని చెప్పిన sridhar babu ఇక్కడ ఒక్కో రైతు నుంచి రెండు మూడు క్వింటాలు పోతా ఉన్నా కూడా నిన్న రోజు నిన్నటి రోజున జరిగిన ఆందోళనకు సంబంధించి ఇప్పటి వరకు దాని మీద విచారణ లేదు, రైతులకు న్యాయం చేసింది లేదు. మేము వచ్చి ఇక్కడికి అడిగే వరకు కూడా ఒక సీసీ రాలేదు, ఒక ఏపీఎం రాలేదు, ఒక డిపిఎం రాలేదు, దీనికి సంబంధించిన అధికారులు ఎవరు కూడా రాలేదు. మరి దీనికి సంబంధించి ఆ ట్రక్ షీట్లను మేము తెప్పించి చూసినట్టయితే ట్రక్ షీట్లకు వేబిళ్లకు సంబంధించి ఒక్కో లారీకి ఆరు క్వింటాల తేడా వచ్చింది. ఇవి ఎవరి జేబులకు పోతున్నాయి? నేరుగా sridhar babu జేబులకే పోతున్నాయా, లేదంటే మధ్యలో అధికారులు తింటారా, లేదంటే నిర్వాహకులు తింటారా? ఖచ్చితంగా దీని మీద విచారణ చేయాలి. మరి ఇక్కడ sridhar babu ఏదైతే ఒక్క గింజ కూడా నష్టపోనేమని చెప్పిండో ఈ రోజు దీనికి ఇక్కడ నాగపల్లిలో జరిగిన అవినీతికి శ్రీధర్ బాబే నేరుగా సమాధానం చెప్పాలి. ఈ రైతులకు జరిగిన నష్టాన్ని మరి ఇక్కడ దాన్ని పూడ్చాల్సిన బాధ్యత కూడా sridhar babu మీదనే ఉన్నదనే విషయాన్ని గమనించాలి. ఇది కేవలం నాగపల్లిలో జరుగుతుందా లేదంటే మంథని నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఐకేపీ సెంటర్లలో జరుగుతుందా? మరి అన్ని ఐకేపీ సెంటర్ల మీద కూడా విచారణ చేయాలి. అదేవిధంగా ఇప్పటి వరకు నాగపల్లిలో నిర్వహించిన ఐకేపీ మరి సెంటర్ నిర్వహించినప్పటి నుంచి కూడా లెక్కలు కావాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి కూడా అన్ని వివరాలన్నింటినీ కూడా రైతుల ముందు ఉంచాలి. అదేవిధంగా అన్ని ఐకేపీ సెంటర్లను మరి అధికారులతోటి తనిఖీ చేయించి ఆ ఏవైతే ట్యాంపరింగ్ కు పాల్పడ్డారో, ఎవరైతే రైతులను నిట్టనిలువుగా దోచుకుంటున్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అదేవిధంగా రైతులందరికీ కూడా ఎంతైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని అందరికీ కూడా రైతుకు తిరిగి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ సంఘటన అంతటి కూడా sridhar బాబే బాధ్యత వహించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.